Welcome back to our YouTube channel. ఈ వీడియోలో డిజిటల్ సిగ్నేచర్ మరియు ఈ సైన్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో తెలుసుకుందాము. ఎప్పుడైతే కంపెనీలో మేనేజర్ are HR మారినప్పుడు కంపల్సరీగా ఎంప్లాయర్ పోర్టల్లో డిజిటల్ సిగ్నేచర్ మరియు ఈ సైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఎంప్లాయీ పోర్టల్లోకి అయితే లాగిన్ అవ్వాలి. దీనికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఎంప్లాయర్ పోర్టల్లోకి లాగిన్ అయ్యాము. పైన చూడండి, హోము, మెంబర్, ఎస్టాబ్లిష్మెంట్ అని ఉంది. ఎస్టాబ్లిష్ మీద క్లిక్ చేసుకోండి. ఇందులో మనకి చాలానే ఆప్షన్స్ చూపిస్తున్నాయి. చూడండి, ఇక్కడ DSC are ఈ సైన్ అని ఉంది. దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే register digital signature అని చూపించింది కదా, ఇందులో కొన్ని పారామీటర్స్ అనేవి అడుగుతుంది. Name of the signatory, designation, phone number అడుగుతుంది. నేమ్ అనే దగ్గర ఆధార్లో ఏ విధంగా అయితే నేమ్ ఉందో ఆ విధంగా నేమ్ అనేది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే డెసిగ్నేషన్ ఏదైతే అది ఎంటర్ చేసుకోవాలి. నేనైతే ప్రొపరేటర్ అని ఎంటర్ చేశాను. అలాగే సంబంధించిన ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకొని కింద చూడండి, register DSC అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. register DSC అని క్లిక్ చేయగానే రిజిస్ట్రేషన్ అనేది మనకి కంప్లీట్ అయినట్టు అవుతుంది. ఇప్పుడైతే మరలా ఒకసారి ఎస్టాబ్లిష్మెంట్ క్లిక్ చేసుకొని DSC are E-sign అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే రైట్ సైడ్ టాప్లో వ్యూ register DSC అని ఉంది. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇంతకుముందు మనం register అయిన DSC list అనేది చూపిస్తుంది. అలాగే ఇప్పుడు మనం జనరేట్ చేసుకున్న నేమ్ కూడా చూపిస్తుంది, ఫస్ట్ వన్. ఇక్కడ చూడండి, రిక్వెస్ట్ లెటర్ అని ఉంది. రిక్వెస్ట్ లెటర్ మీద క్లిక్ చేసుకోవాలి. ఎప్పుడైతే రిక్వెస్ట్ లెటర్ మీద క్లిక్ చేస్తామో మనకి లెటర్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, PDF symbol ఒకటి చూపిస్తుంది. అలాగే కింద అప్లోడ్ అని చూపిస్తుంది. PDF symbol ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. డౌన్లోడ్స్లోకి వెళ్ళి PDF print తీసుకొని ఈ ఫామ్ అనేది ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇక్కడైతే మూడు సిగ్నేచర్లు ఒకే విధంగా చేయాలి. 1, 2, 3 అని ఉన్నాయి కదా, సేమ్ మూడు కూడా ఒకే విధంగా వచ్చేటట్లు సంతకాలు అనేది చేయవలసి ఉంటుంది. ఫైనల్గా బాటంలో చూసినట్లయితే your faithful అని ఉంటుంది. ఇక్కడ కూడా పైన ఎవరైతే సిగ్నేచర్ చేశారో వాళ్ళ సిగ్నేచర్ చేసి కంపెనీ స్టాంప్ అనేది వేయాలి.
మనం డౌన్లోడ్ చేసిన request letter company letter head మీద ప్రింట్ తీయాల్సి ఉంటుంది. అలాగే మనం అప్లోడ్ చేసేటప్పుడు ఈ లెటర్తో పాటు ఎవరైతే ఆథరైజ్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళ ఆధార్ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆధార్లో కూడా సిగ్నేచర్ చేసి స్టాంప్ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ రిక్వెస్ట్ లెటర్ మరియు ఆధార్ రెండు కూడా మెర్జ్ చేసి అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పీడిఎఫ్ అనేది మన లాగిన్లోకి వెళ్ళి చూడండి, ఇక్కడ అప్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, అప్లోడ్ మీద క్లిక్ చేసుకోవాలి. సెలెక్ట్ ఫైల్, ఫైల్ ఎక్కడైతే ఉందో ఫైల్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాలి. ఈ ఫైల్ అనేది మనకి 500 KB లోపు మాత్రమే ఉండాలి. సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని మెసేజ్ అనేది రావడం జరిగింది. ఫ్యూ డేస్ తర్వాత మళ్ళీ మనం చెక్ చేసుకున్నట్లయితే అండర్ ప్రోగ్రెస్ అని వస్తుంది. ఫైనల్గా పిఎఫ్ ఆఫీస్లో ఎప్పుడైతే అప్రూవ్ చేశారో అప్పుడు మనకి ఈ డిజిటల్ సిగ్నేచర్ అనేది యాక్టివ్లోకి వస్తుంది. ఇప్పటి నుంచి మనం డిజిటల్ సిగ్నేచర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. వన్స్ ఎప్పుడైతే మనం డిజిటల్ సిగ్నేచర్ సక్సెస్ఫుల్గా register చేసుకున్నామో ఈ సైన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సైన్ కూడా సేమ్ మనం డిజిటల్ సిగ్నేచర్ ఏ విధంగా register అయితే చేసామో సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. మరలా మనం ఎస్టాబ్లిష్మెంట్లోకి వెళ్ళి DSC are E sign అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఈ సైన్ రిజిస్ట్రేషన్ అని కనిపిస్తుంది. అలాగే బాటంలో చూసినట్లయితే 3 పాయింట్లు అనేది చూపిస్తున్నాయి కదా, ఎవరైతే DSC చేశారో వాళ్ళు ఈ సైన్కి ఎలిజిబుల్ అని చూపిస్తుంది. అలాగే ఆల్ డీటెయిల్స్ మనం కింద ఫిల్ చేసే డీటెయిల్స్ అన్నీ కూడా ఆధార్లో ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగా ఎంటర్ చేసుకోవాలి. థర్డ్ పాయింట్, ఆధార్ నెంబర్ అనేది కంపల్సరీగా మొబైల్ నెంబరు లింకప్ అయి ఉండాలి. చూడండి, ఇక్కడ నేమ్ యాజ్ పర్ ఆధార్ అని ఉంది కదా, ఆధార్లో ఏ విధంగా అయితే నేమ్ ఉందో ఆ విధంగా నేమ్ అనేది ఎంటర్ చేసుకోవాలి. డెసిగ్నేషన్, జెండర్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, డేట్ ఆఫ్ బర్త్ ఆధార్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఎంటర్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. సబ్మిట్ చేయగానే నెక్స్ట్ పేజీలో మనకి ఆధార్ VID number enter చేయమని అడుగుతుంది. ఈ VID number ఏ విధంగా జనరేట్ చేయాలో నేను వీడియో అయితే చేశాను. డౌట్ ఉంటే ఎవరైనా ఒకసారి ఛానల్లో వెళ్ళి చెక్ చేసుకోండి. ఇప్పుడైతే ఆధార్ VID number enter చేస్తున్నాను. ఎంటర్ చేసుకొని టిక్ మార్క్ చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసుకోవాలి. ఈ సైన్ రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అయినట్టు చూపిస్తుంది. సేమ్ ప్రీవియస్ ప్రాసెస్ లాగే రిమైనింగ్ కూడా ఇక్కడైతే రిక్వెస్ట్ లెటర్ అని చూపిస్తుంది కదా, రిక్వెస్ట్ లెటర్ మీద క్లిక్ చేసుకోవాలి.
క్లిక్ చేయగానే మనకి పీడిఎఫ్, అప్లోడ్ అని రెండు ఆప్షన్స్ అన్ని చూపిస్తున్నాయి. ఈ పీడిఎఫ్ సింబల్ ఉంది కదా, పీడిఎఫ్ సింబల్ మీద మనం క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫామ్ అనేది డౌన్లోడ్ అయింది. ఈ డౌన్లోడ్ అయిన అప్లికేషన్ అనేది మనం కంపెనీ లెటర్ మీద ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకొని ప్రీవియస్గా ఏ విధంగా అయితే డీటెయిల్స్ ఫిల్ చేసామో Aadhaar number, name, specimen signature 3 రోజులో కూడా సేమ్ ఒకే విధంగా సంతకం చేయాలి. ఫైనల్గా స్క్రోల్ చేసి కింద చూసినట్లయితే యువర్స్ ఫేత్ఫుల్లీ అని ఉంది కదా, అక్కడ కూడా సైన్ చేసి కంపెనీ స్టాంప్ అనేది వేసుకోవాలి. ప్రొపరేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధార్ కూడా తీసుకొని ఆధార్లో సైన్ చేసి కంపెనీ స్టాంప్ వేసుకోవాలి. మనం ప్రీవియస్గా జనరేట్ చేసిన ఫాము నెక్స్ట్ ఈ ఆధార్ రెండు కూడా ఒకే ఫైల్లో వచ్చేటట్లు మెర్జ్ చేసుకొని పీడిఎఫ్ ఫైల్ అనేది ప్రీవియస్గా మనం చెప్పిన విధంగా అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మెసేజ్ అయితే వచ్చింది సక్సెస్ఫుల్లీ అప్లోడెడ్ అని. మనం మరలా ఫ్యూ డేస్ తర్వాత చెక్ చేసుకోవాలి. లాగిన్ అయ్యి చెక్ చేసినట్లయితే అండర్ ప్రోగ్రెస్ అని వస్తుంది. ఎప్పుడైతే మనకి పిఎఫ్ ఆఫీస్లో అప్రూవల్ చేశారో మనకి ఈ సైన్ అనేది సక్సెస్ఫుల్ రిజిస్ట్రేషన్ అయినట్టు మెసేజ్ అని చూపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే టాప్లో రైట్ సైడ్ చూసినట్లయితే వ్యూ రిజిస్టర్డ్ ఈ సైన్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి చూడండి గ్రీన్ కలర్లో యాక్టివ్ అని చూపిస్తుంది. సో మనకి ఈ సైన్ కూడా ప్రాసెస్ కంప్లీట్ అయినట్లే. ఇప్పుడు పక్కన రివోక్ అని ఉంటుంది. రివోక్ మాత్రం క్లిక్ చేయొద్దండి. అది కానీ క్లిక్ చేస్తే రిజెక్ట్ అవుతుంది. ఈ డిజిటల్ సిగ్నేచర్ మరియు ఈ సైన్ అనేవి ఎంప్లాయీ ఎప్పుడైతే రిక్వెస్ట్ పెట్టుకున్నారో ఆ రిక్వెస్ట్ అనేది ఎంప్లాయర్ లాగిన్లో అప్రూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. డిజిటల్ సిగ్నేచర్ ద్వారా అయితే మనకి పాస్వర్డ్ అనేది అడుగుతుంది. డిజిటల్ సిగ్నేచర్లో ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసుకోవాలి వెరిఫికేషన్ కోసం, అప్రూవల్ చేయడం కోసం. ఈ సైన్ ద్వారా అప్రూవ్ చేయడానికి మొబైల్లో మై ఆధార్ అనే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. TOTP అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. ఆ జనరేటెడ్ నెంబరు ఎంటర్ చేసుకుని ఈ సైన్ ద్వారా అప్రూవ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.